Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Andhra Pradesh electricity regulatory commission నుంచి ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. పదో తరగతి చదివినటువంటి అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీస్ సబార్డినేట్స్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. మొత్తంగా ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ పోస్టులకు శాలరీ వచ్చేసి ఇరవై వేల ఆరు వందల నుంచి అరవై మూడు వేల ఆరు వందల అరవై రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుందన్నమాట. ఏజ్ ఇరవై ఒక సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి, అంటే పదవ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అలాగే తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో రాయడం, చదవడం వచ్చి ఉండాలి. అదేవిధంగా టూ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. ఈ ఉద్యోగాలకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ వచ్చేసి జనవరి ఇరవై నాలుగో తారీఖు లోపు అభ్యర్థులు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అలాగే అప్లికేషన్ ఎన్వలప్ కవర్పై "Application for the post of Office Subordinate" అని తప్పకుండా రాయాలి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ పేరు మీద డిమాండ్ డ్రాఫ్ట్, అంటే డీడీ తీయాల్సి ఉంటుంది. ఇక ఫిల్ చేసినటువంటి అప్లికేషన్లు fourth floor, Singareni Bhavan, red hills, Khairatabad, Hyderabad అనే లొకేషన్లో ఇవ్వవలసి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి నోటిఫికేషన్ మొత్తం చదవండి. నోటిఫికేషన్లో అప్లికేషన్ ఉంటుంది. వాటిని ప్రింట్ తీసుకుని నీట్గా ఫిల్ చేసుకుని అవసరమైన డాక్యుమెంట్స్తో పాటు డీడీ కూడా జత చేసి ఇవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.